అది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరం. కేవలం ఒక పదహారు సంవత్సరాల కుర్రోడు గుజరాత్లో ఉన్న వాళ్ళ ఇంటి నుంచి బయటకు వచ్చి ఈరోజు ఇండియాలోనే లార్జెస్ట్ పోర్ట్కి అధినేత అవుతాడని ఎవరు ఇమాజిన్ కూడా చేసుండరు. అతనే మన India's second richest man Gautam Adani. ఇప్పుడు అతని నెట్వర్క్ సుమారుగా ఎనిమిది లక్షల కోట్లకి పైనే. ఒక స్కూల్ డ్రాప్అవుట్ ఇవాళ ఇండియాని శాసించే స్థాయికి ఎదుగుతాడని ఎవరు ఇమాజిన్ కూడా చేసుండరు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో కేవలం జేబులో వంద రూపాయలతో ముంబై వచ్చాడు. ఆయన చేతిలో డిగ్రీ లేదు, పెద్ద పెద్ద కాంటాక్ట్స్ ఏమీ లేవు. కేవలం ఎదగాలన్న ఆశయం, కలలో తప్ప. మొదట తన ప్రస్థానాన్ని ఒక డైమండ్ ఫర్మ్లో మొదలుపెట్టాడు. కేవలం పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే ఒక డైమండ్ బ్రోకరేజ్ కంపెనీని స్థాపించాడు. తర్వాత ప్లాస్టిక్ ట్రేడింగ్ కంపెనీలో జాయిన్ అయ్యాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో అదానీ ఎక్స్పోర్ట్స్ పేరుతో తన సొంత సంస్థని స్థాపించాడు. అక్కడి నుంచి ఇండియాలోనే అతిపెద్ద పోర్ట్కి అధినేతగా మారాడు. ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద గ్లోబల్ లాజిస్టిక్స్ హబ్ అతని సొంతం. ఒక డైమండ్ ట్రేడర్గా మొదలైన తన కెరీర్ తన విజన్ సహకారంతో పవర్, పోర్ట్స్ మరియు పైప్ లైన్స్ ఇలా ఎన్నో రంగాల్లో ఎక్స్పాండ్ అయింది. మనం ఎలా మొదలు పెట్టామన్నది కాదు, ఎలా ముగిచ్చామన్నదే ముఖ్యం. దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మన గౌతమ్ అదానీ. విజన్ ఉంటే మనిషి ఎలాంటి అంతస్తులనైనా అందుకోగలడని నిరూపించాడు. The most influential Indian ఆంటర్ప్రినర్గా మారాడు. మన ఛానల్ ఫిఫ్టీ కే మార్క్కి దగ్గరలో ఉంది. అది ఎలా అయినా కంప్లీట్ చేసేందుకు మీ హెల్ప్ కావాలి. కాబట్టి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ సపోర్ట్ ఒకటే.